rajasudha channel స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి, అనేక చిన్న చిన్న సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకుంటున్నాం కదా. మరి ఈ రోజు తెలుసుకోబోయే పరిష్కార మార్గము, Amavaasya రోజు ఏ పనినైనా ప్రారంభించ Amavaasya రోజున ఏ పనినైనా ప్రారంభించవచ్చునా? చాలామంది Amavaasya అనగానే అసలు ఏ పని ప్రారంభించరండి. ఈరోజు Amavaasya అందుకే ఏ పని చేయము అంటూ ఉంటారు. మరి కొన్ని కొన్ని షాపులు Amavaasya రోజు బంద్ పెడుతూ ఉంటారు. అసలు Amavaasya రోజు ఏ పనిని ప్రారంభించకూడదా? ఆ విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా Amavaasya రోజు ఎందుకు ప్రారంభించవద్దు అని అంటూ ఉంటారంటే మన పెద్దలు, చంద్రుడి యొక్క Amavaasya అంటే హాఫ్ మూన్ కదా, మూన్ ఆల్మోస్ట్ వెన్నెల ఉండదు, అంటే మూన్ యొక్క లైటు భూమి మీద పడదనమాట. ఇలా చంద్రుడి యొక్క కాంతి ఎప్పుడైతే భూమి మీద పడలేదో చంద్రుడు మనకు కారకుడు, అలాగే ఆలోచనలకు కారకుడు చంద్రుడు. కాబట్టి సరిగ్గా బుర్ర పనిచేయదని చెప్పి, ఎందుకంటే చంద్రకాంతి భూమి మీద పడనప్పుడు, మనం భూమి మీద ఉన్నప్పుడు మన యొక్క మైండ్ సరిగ్గా పనిచేయదన్న ఉద్దేశంతో, ఎందుకంటే ఆలోచనలకి మనసుకి కారకుడు ఎవరు? చంద్రుడు. కాబట్టి చంద్రకాంతి ఎప్పుడైతే తక్కువగా Amavaasya రోజు ఉంటుంది, చీకటిగా ఉంటుంది కదా Amavaasya రోజు. కాబట్టి ఈ Amavaasya రోజు ఏ పనుల్ని ప్రారంభించకూడదని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ Amavaasya రోజు అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. Amavaasya తిథి ఎవరికి చాలా ప్రీతికరం అంటే అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి. మరి కొత్త Amavaasya అని చెప్పి అమ్మవారికి మనము ఉగాది ముందు పొంగుబూర్లు పెట్టి పూజ చేసుకుంటూ ఉంటాం కదా. Amavaasya రోజు మరి వేపాకులతో మరి ఆషాఢ మాసంలో అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాం. మరి గ్రామ దేవతలకని ఇలా అమ్మవారికి అంటే లక్ష్మీదేవికి సాక్షాత్తు Amavaasya రోజు పూజ చేసినట్టయితే చక్కటి ఐశ్వర్యం అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి Amavaasya అందరికీ కలిసి రాదని లేదు. మరి తమిళనాడు లాంటి ప్రాంతాల్లో మరి Amavaasya పెద్ద పండగ, వాళ్ళు ఏ పని చేయాలన్నా కూడా Amavaasya రోజే ప్రారంభిస్తారు. ఎందుకంటే Amavaasya తిథి లక్ష్మీప్రదం. ఆ రోజు ఇంట్లో బూజులేవి దులపకూడదు. అలాగే Amavaasya రోజు తల రుద్దుకొని స్నానం చేయకూడదు. ఉట్టి నీళ్లతో తల స్నానం చేసి అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం పెట్టి బెల్లం పరమాణాన్ని నివేదించి ఏ పనిని ప్రారంభించినా దిగ్విజయంగా మీరు విజయం పొందుతారు. అలాగే Amavaasya తిథి ఎవరికి కలిసి వస్తుందంటే, మరి రీసెంట్గా నా దగ్గరకు ఒక వ్యక్తి రావడం జరిగింది. ఆయన Amavaasya రోజే స్థలం కొన్నారట. అలాగే తన బండిని, కారుని కూడా Amavaasya రోజే తీసుకున్నారట. మరి అతని జాతకాన్ని నేను పరిశీలించితే అతని జాతకం తులాలగ్నం అనమాట. తులాలగ్నం ఎవరిది? శుక్రుడిది. శుక్రుడు మరి ఆ శుక్రుడికి అధిష్టాన దేవత ఎవరు? అమ్మవారు. కాబట్టి ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు అధిష్టాన దేవత శుక్రుడికి. కాబట్టి మరి శుక్ర జాతకాలు, శని జాతకాలు, బుధ జాతకస్తులు ఇలా లగ్నాల్లో కానీ ఇలా బలంగా ఉన్నట్టయితే వాళ్ళందరికీ Amavaasya తిథి బాగా కలిసి వస్తుంది. మరి ఆయన జాతకం నేను పరిశీలించినట్టయితే తులాలగ్నం కనిపించింది. శుక్రుడు రాజయోగ కారకుడుగా ఉన్నాడు జాతకంలో. కాబట్టి ఆయనకు Amavaasya విపరీతంగా కలిసి వచ్చింది. బండి తీసుకున్నారు Amavaasya రోజే, స్థలం తీసుకొని చాలా పెద్ద బిల్డింగ్ కట్టి చక్కగా మంచి పేరు తెచ్చుకున్నారు. చక్కటి బిల్డింగ్ కట్టారని చెప్పి ఆ బిల్డింగ్ చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయారు, చక్కగా ఇంత మంచి బిల్డింగ్ కట్టుకున్నారని చెప్పి. మరి ఆయనకి Amavaasya చక్కగా కలిసి వచ్చింది. కాబట్టి Amavaasya గురించి మీరెవరు కూడా భయపడద్దు. ఎవరికైతే Amavaasya అంటే లక్ష్మీ పూజలు చేసే వాళ్ళందరికీ కూడా Amavaasya కలిసి వస్తుంది. కాబట్టి Amavaasya రోజు లక్ష్మీ పూజ చేసి మరి ఏ పనినైనా కూడా మీరు ప్రారంభించుకోవచ్చు. ఇలా ప్రారంభించడం వల్ల మరి చక్కటి విజయాన్ని కూడా పొందొచ్చు. మీ జాతక రీత్యా చూసుకోండి. శుక్ర రా శుక్రగ్రహం రాజయోగ కారకుడుగా శుక్రుడు ఉన్నప్పుడు, శని ఉన్నప్పుడు, బుధుడు ఉన్నప్పుడు చక్కగా Amavaasya కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు ఆందోళన పడద్దు. మరి Amavaasya రోజు చక్కగా అమ్మవారిని పూజించండి. పౌర్ణమి రోజు అమ్మవారిని పూజించవచ్చు, Amavaasya రోజు కూడా పూజించవచ్చు. మరి Amavaasya రోజు అమ్మవారిని పూజిస్తే బెల్లం పరమాన్నం నివేదించి ఆవు నెయ్యితో దీపం పెడితే ఉదయాన్నే మరి లక్ష్మి మీ ఇంటికి వస్తుంది. చక్కటి లక్ష్మి సిరులు కూడా మీ ఇంట్లో నెలకొంటూ ఉంటాయని మనం తెలుసుకోవచ్చు. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్ని. దీనికి మీరు చేయవలసిందల్లా నా రైట్ సైడ్ ఉండే బటన్ని ప్రెస్ చేయండి, అక్కడున్న రెడ్ బటన్ని ప్రెస్ చేయండి, బెల్ని కూడా ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అవ్వడానికి మీకు ఎటువంటి ఛార్జీలు కూడా పడవు. ప్రతిరోజు నేను చెప్పే అద్భుతమైన పరిష్కార మార్గాలన్నీ కూడా మీ మెయిల్ ఐడికి వచ్చి చేరుపడుతూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel, వీక్షించండి rajasudha channel.